భారీ వర్షానికి మహబూబాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాలు కొట్టుకుపోయిన పరిస్థితిలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాల్సిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ఏదో చుట్టం చూపుగా వచ్చి వెళ్లిపోయారని మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు శంకర్ నాయక్ ఆరోపించారు. పేద మధ్యతరగతి కుటుంబంలో అనేక కష్టాలను తెలుసుకోవాల్సిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పురుషోత్తమయ్య గూడెం సీతారాం తండాకి వెళ్లి ముఖ్యమంత్రి వేల ఎకరాల్లో పంట పొలాలు కొట్టుకుపోతే రైతన్నను పరామర్శించకుండా ఒక్క ఇంటి దగ్గరికి వెళ్లి మళ్ళీ రావడం జరిగిందని, అంతటి పెద్ద పని ఏముందని విమర్శించారు. ప్రభుత్వం పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోవాలని శంకర్ నాయక్ వేడుకున్నారు.
చెరువు, ఇవాళ అయోధ్య పెద్ద చెరువు, ఇలా ఎన్నో మత్తళ్ళు రోడ్లు కొట్టుకుపోయినాయి. వెంటనే మరామతు ప్రారంభించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ నలభై ఎనిమిది గంటలైనా కూడా అధికారుల సప్పుడు లేదు, నాయకుల సప్పుడు లేదు, ఎవరు పోయి విజిట్ చేసిన సందర్భాలు లేదు, ప్రజలకు కలిసి ధైర్యం చెప్పిన దాఖలాలు లేవు. దయచేసి ప్రభుత్వానికి ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మనవి చేస్తున్నాం, ఇప్పుడైనా మాయ మాటలు చెప్పకుండా స్పందించి ఏదైతే ఇస్తారో అదే చెప్పండి. గతంలో చెప్పినాం, ఏదో ఎలక్షన్ కోసం గద్దె మీద కూర్చోడానికి మనం మాయ మాటలు చెప్పినాం. ఇలాంటి మాయ మాటలు చెప్పకండి. చాలా పాపం చాలా ఇబ్బందులలో ఉన్నారు, వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏదైతే పురుషోత్తమగూడెం దగ్గర ఒక సైంటిస్టు యాసోని అనే అమ్మాయి, అలాగే వాళ్ళ తండ్రి మోతీలాల్ కుటుంబానికి మీరు న్యాయం చేయాలి, చేస్తారని మీరు హామీ ఇచ్చారట, తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు సీతారాం నాయక్ తండాను ఆ మూడు తండాలు కలిసి ఒకే చోట మేము నిర్మిస్తాము, దాన్ని గ్రామ పంచాయతీ చేస్తామని మీరు హామీ ఇచ్చారు, మాట ఇచ్చారు. మీ మాట మీరు నిలబెట్టుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు ఏదైతే మా రాళ్ల వాళ్ళ రాళ్ల వాగు దగ్గర డీసీఎంలో ఐదుగురు పోతుంటే నలుగురు దొరికారు, ఒకరైతే కుటుంబం దొరకలేదు. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి, వాళ్ళకు కూడా నష్టపరిహారం కట్టాలి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎక్కడెక్కడైతే చాలా కొట్టుకుపోయిన ఇళ్ళున్నాయో, ఎవరైతే నష్టపరిహారం జరిగిందో, ఎక్కడైతే ప్రాణాపాయం జరిగిందో, ప్రాణాలు పోయినాయో ఆ కుటుంబాలను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, దాంతోపాటు ఇంకా చాలా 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 ఉన్నాయి. ఆ విషయాలన్నీ మా రాకేష్ రెడ్డి గారు మాట్లాడతారు. దయచేసి నేను మీడియా సోదరులకు కూడా మనవి చేస్తున్నా, ఎక్కడైతే పాపం నష్టపోయారో జనాభా, ఇవాళ రామన్నగూడెం కాలనీ కావచ్చు, ఇవాళ చాలా కాలనీలు నష్టపోయారు. ఇవాళ ఎక్కడైతే చెరువుల కింద ఉన్నాయో ఎస్సీ ఎస్టీ కాలనీలు కొట్టుకోపోయినాయి. కాబట్టి వెంటనే మీరు నష్టపరిహారం చెల్లించి పేదవాళ్ళను ఆదుకుంటారని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, మీరు మాయ మాటలు చెప్పకుండా వెంటనే త్వరితగతిగా మీరు ఈ ఏవైతే తెగిపోయిన చెరువులను వెంటనే ప్రారంభిస్తారో, నిర్మాణం చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రాకేష్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా కొన్ని ఏరియాలు తిరుగుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ కొన్ని చోట్ల ఖమ్మంలో వచ్చారు, హాయ్ అన్నారు, మహబూబాబాద్ జిల్లాకు వచ్చి బాయ్ చెప్పారు. కానీ రావిరాల లాంటి గ్రామంలో అన్నం పెట్టే రైతులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ సోదరులు కావచ్చు, అద్భుతం చాలా నష్టపోయారు. రావిరాల పెద్ద చెరువు కొట్టుకుపోవడం జరిగింది, తెగిపోవడం జరిగింది. అలాగే ఆలేరు చెరువు తెగిపోవడం జరిగింది, కొత్తూరు చెరువు తెగిపోవడం జరిగింది, అయోధ్య కావచ్చు, ఇలా ఎన్నో చెరువుల్లో పెద్ద పెద్ద చెరువులు తెగిపోయి ఆ వరదతోటి వరద బాధితులు గొర్రెలు కొట్టుకుపోవడం జరిగింది, బర్రెలు కొట్టుకుపోవడం జరిగింది. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బియ్యం కావచ్చు, వడ్లు కావచ్చు, అన్నీ కొట్టుకుపోవడం జరిగింది. రావిరాల బీభత్సం. అక్కడ మినిస్టర్ గారు వచ్చారు, గౌరవ మినిస్టర్ సీతక్క గారు, ఏమీ మాట ఇవ్వలేదు. ఇవాళ సీఎం గారు వస్తున్నారు, కోటి ఆశలతోటి ఉండే ప్రజలు ఏమి ఇస్తారు, ఏం హామీ ఇస్తారు, ఏం ధైర్యం చెప్తారు అని చెప్పేసి కోటి ఆశలతో ఎదురు చూశారు. కానీ వాళ్ళు ఆశ నిరాశ చెందింది. ఇవాళ వరద బాధితులు కావచ్చు, చనిపోయిన కుటుంబాలు కావచ్చు, అన్నం పెట్టే రైతు కావచ్చు, ఎదురు చూసి మా కష్టాలు చెబుదాము అని అంటే కనీసం పోలీస్ యంత్రాంగం సీఎం దగ్గరికి కూడా రానివ్వలేదు. వాళ్ళ కష్టాలు చెప్దామంటే మరి ఎందుకు సీఎం ప్రయత్నించారో మాకైతే అర్థం కావట్లేదు. అయ్యా సీఎం గారు, గతంలో గౌరవ కేసీఆర్ గారు పేదల పెన్నిధి, రాష్ట్ర సాధకుడు, కేసీఆర్ గారి గురించి కూడా మాట్లాడే పెద్దలు అయిపోయాం. ఇవాళ కేసీఆర్ గారు ఏజెన్సీ ఏరియాలో ఎవ్వరు తిరగలే, చరిత్రలో భారతదేశంలో ఎవరు తిరగలేదు అలాంటిది మా కేసీఆర్ గారు తిరిగారు. రామన్నగూడెం అనుకోండి, భద్రాచలం అనుకోండి, మొత్తం టోటల్ ఏజెన్సీ ఏరియా కూడా మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది ఎనిమిది గంటల వరకు తిరిగిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. పది సంవత్సరాలలో అన్నం పెట్టే రైతు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులు కానీ, పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా పనిచేసిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు.
నేను ఒక్కటే మీతోటి మనవి చేస్తున్నా, దయచేసి ఏదైతే చెరువులు తెగిపోయినాయో, ఎవరైతే వరద బాధితులకు ఇళ్ళు పోయినాయో వెంటనే వెంటనే ఆ ఇల్లు ఆర్డర్ ప్రొసీడింగ్స్ ఇచ్చేసి వెంటనే వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి, నష్టపోయిన ప్రతి కుటుంబానికి ఆదుకోవాలని చెప్పేసి నేను మీకు వేడుకోవడం జరుగుతుంది. ఇవాళ గౌరవనీయులు పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్ హరీష్ రావు గారు పర్యటిస్తే కాంగ్రెస్ సన్యాసులు రాళ్లతోటి కొడుతున్నారు. ఇదేమైనా పద్ధత? మీరే ఒక సైడ్ అంటున్నారు ఇవాళ ప్రతిపక్ష నాయకులు తిరగటం లేదు అని. అంటే తిరిగితే మీకు రాళ్లతోటి కొట్టండి అని చెప్పేసి నేర్పిస్తున్నారా మీ కార్యకర్తలకు, మీ నాయకులకు? కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. ఇవాళ ఎవరైనా ఏ పార్టీ ప్రతిపక్షం కావచ్చు, మిత్రపక్షం కావచ్చు, ఏ పక్షమైనా కావచ్చు, ఇవాళ బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యులను ఆదుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. నష్టపోయిన ప్రతి వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అన్నం పెట్టే రైతుకు నష్టపరిహారం చెల్లించవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇవన్నీ కాకుండా ఎవరైతే మన పురుషోత్తగూడెంలో వచ్చారో, కూర్చున్నారో వాళ్ళని బాధ్యతలను రానివ్వకుండా ఏదో మాట్లాడారు, అక్కడి నుంచి ఇక్కడ వచ్చారు, ఏదో మాయమాటలు చెప్పారు, వెళ్ళిపోవడం జరిగింది. అది కాదు సీఎం గారు, రైతు సోదరులకు ఎకరానికి ఎంత ఇస్తారో మీరు ప్రకటించాలి. ఇవాళ చనిపోయిన కుటుంబాలకు ఎంత ఇస్తారో అది ప్రకటించాలి. కొన్ని చోట్ల ప్రకటించారు మీరు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పేసి. ఒక రైతు బిడ్డగా నేను చెప్తున్నా, మీరు కూడా రైతు బిడ్డ అని అనుకుంటున్నా, రూపాయలు మనం నష్టపరిహారం ఎకరానికి కడితే అది ఏమైనా న్యాయం ధర్మం అనిపిస్తుందా మీకు? దయచేసి ఇరవై ముప్పై వేలన్న ఎకరానికి ఇస్తే అన్నం పెట్టే రైతు కొంచెం బాగుంటాడని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఏదైతే గొర్రెలు కొట్టుకోపోయినాయో, ఎవరికైతే బర్రెలు కొట్టుకోపోయినాయో, ఎవరికైతే ఆటోలు కొట్టుకోపోయినాయో, ఎవరికైతే టూ వీలర్స్ కొట్టుకోపోయినాయో అధికారులకు ఒక దిశానిర్దేశ ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి, డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఈ పంచభూతాలు అనుకోకుండా వస్తాయి, వరదలు, కాలువలు, ఇవి బీభత్సంగా ఇవాళ ఎక్కువ నష్టపోయింది మా నియోజకవర్గం, మహబూబాద్ నియోజకవర్గం. అందులో నా నెల్లికుదురు మండలంలో రావిరాల గ్రామం అనేది చాలా నష్టపోయింది. ఆ గ్రామాన్ని ఆదుకోవాలి. అలాగే ఆలేరు పెద్ద చెరువు, విఎస్ లక్ష్మీపురం కొత్తూరు పెద్ద చెరువు, ఇవాళ అయోధ్య పెద్ద చెరువు, ఇలా ఎన్నో మత్తళ్ళు రోడ్లు కొట్టుకుపోయినాయి. వెంటనే మరామతు ప్రారంభించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇవాళ నలభై ఎనిమిది గంటలైనా కూడా అధికారుల సప్పుడు లేదు, నాయకుల సప్పుడు లేదు, ఎవరు పోయి విజిట్ చేసిన సందర్భాలు లేదు, ప్రజలకు కలిసి ధైర్యం చెప్పిన దాఖలాలు లేవు.
దయచేసి ప్రభుత్వానికి ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మనవి చేస్తున్నాం, ఇప్పుడైనా మాయ మాటలు చెప్పకుండా స్పందించి ఏదైతే ఇస్తారో అదే చెప్పండి. గతంలో చెప్పినాం, ఏదో ఎలక్షన్ కోసం గద్దె మీద కూర్చోడానికి మనం మాయ మాటలు చెప్పినాం. ఇలాంటి మాయ మాటలు చెప్పకండి. చాలా పాపం చాలా ఇబ్బందులలో ఉన్నారు, వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఏదైతే పురుషోత్తమగూడెం దగ్గర ఒక సైంటిస్టు యాసోని అనే అమ్మాయి, అలాగే వాళ్ళ తండ్రి మోతీలాల్ కుటుంబానికి మీరు న్యాయం చేయాలి, చేస్తారని మీరు హామీ ఇచ్చారట, తప్పకుండా నెరవేర్చాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు సీతారాం నాయక్ తండను ఆ మూడు తండాలు కలిసి ఒకే చోట మేము నిర్మిస్తాము, దాన్ని గ్రామ పంచాయతీ చేస్తామని మీరు హామీ ఇచ్చారు, మాట ఇచ్చారు. మీ మాట మీరు నిలబెట్టుకోవాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. దాంతోపాటు ఏదైతే మా రాళ్ళ వాళ్ళ రాళ్ళ వాగు దగ్గర డీసీఎంలో ఐదుగురు పోతుంటే నలుగురు దొరికారు, ఒకరైతే కుటుంబం దొరకలేదు. ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి, వాళ్ళకు కూడా నష్టపరిహారం కట్టాలి అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. ఎక్కడెక్కడైతే చాలా కొట్టుకుపోయిన ఇళ్ళున్నాయో, ఎవరైతే నష్టపరిహారం జరిగిందో, ఎక్కడైతే ప్రాణాపాయం జరిగిందో, ప్రాణాలు పోయినాయో ఆ కుటుంబాలను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, దాంతోపాటు ఇంకా చాలా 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 ఉన్నాయి. ఆ విషయాలన్నీ మా రాకేష్ రెడ్డి గారు మాట్లాడతారు. దయచేసి నేను మీడియా సోదరులకు కూడా మనవి చేస్తున్నా, ఎక్కడైతే పాపం నష్టపోయారో జనాభా, ఇవాళ రామన్నగూడెం కాలనీ కావచ్చు, ఇవాళ చాలా కాలనీలు నష్టపోయారు. ఇవాళ ఎక్కడైతే చెరువుల కింద ఉన్నాయో ఎస్సీ ఎస్టీ కాలనీలు కొట్టుకోపోయినాయి. కాబట్టి వెంటనే మీరు నష్టపరిహారం చెల్లించి పేదవాళ్ళని ఆదుకుంటారని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ, మీరు మాయ మాటలు చెప్పకుండా వెంటనే త్వరితగతిగా మీరు ఈ ఏవైతే తెగిపోయిన చెరువులను వెంటనే ప్రారంభిస్తారో, నిర్మాణం చేస్తారని చెప్పేసి నేను మనసుపూర్తిగా కోరుకుంటూ మా రాకేష్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా కొన్ని ఏరియాలు తిరుగుతామని.